స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ఏడు సెంట్లు ఖాళీ స్థలం ఒకటి నేను సేల్కు తీసుకొని వచ్చానండి. మరి స్థలం ఎక్కడంటారా, మన మైదుకూరు రోడ్డు నుండి జిన్నా రోడ్డు మీదుగా మోడమీది పల్లెకు వెళ్తాం కదండి మనము. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు ఇక్కడ ఒక దేవాలయం వస్తుందండి. మనం స్ట్రైట్గా వెళ్తే ఎర్రగుంట్ల బైపాస్ వస్తుంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్కు తిరగాలండి. సినీ హబ్కు వెళ్ళే దారి కాలువ పక్క నుంచి రోడ్డు ఉంది కదండి, మనము సినీ హబ్కు వెళ్ళే దారిలో ఇది చూసారా, ఇది సినీ హబ్ అండి ఇది. మరి ఇక్కడ నుంచి వస్తే మనము ఈ కాలువ పక్కన రోడ్డు ఉంది కదండి, ఇక్కడంతా చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి పెద్ద పెద్ద భవనాలన్నీ ఉన్నాయండి. చాలా బాగా డెవలప్ అయిన ఏరియా అండి. మరి ఇది మెయిన్ రోడ్డుకు ఇలాంటి షాపులు కూడా వస్తున్నాయండి మరి ఇక్కడంతా కూడా. మరి ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఇది చూసారా, ఓం శాంతి భవనం ఉంది కదండి, దాని పక్కనే మనకు వాటర్ ప్లాంట్ ఉందండి ఒకటి, చూసారా, ఇదేనండి స్థలము. మరి ప్లాట్ అయితే యాభై ఐదు అడుగుల వెడల్పు, యాభై ఐదు అడుగుల పొడవండి. యాభై ఐదుకు యాభై ఐదు నచ్చోకంగా ఉందండి బిట్ అయితే. తూర్పు ఉత్తరం అండి బిట్టు, చాలా ఎక్సలెంట్గా ఉంది బిట్ అయితే. చూసారా, ఇది ఉత్తరం వైపు రోడ్డు, అటు తూర్పు వైపు రోడ్డు ఉందండి. మరి ఇంటికి స్థలానికి చుట్టూ కూడా కార్పెట్ గోడ ఒకటి మనకు కాంపౌండ్ గోడ వచ్చేసిందండి సేఫ్టీకి. ఖాళీగా ఉంది కాబట్టి పిల్లలు ఆడుకుంటున్నారు. మరి చూసారా, మోడ మీదకి మోడ మోడంపల్లికి వెళ్ళే దారి అండి. మరి ఇది ఇదేమో తూర్పు వైపున దారి అండి, ఇది రోడ్డు తూర్పు వైపు రోడ్డు ఉందండి ఇది. చూసారా స్థలము చాలా ఎక్సలెంట్గా ఉందండి స్థలము. మనము యాభై ఐదు అడుగుల వెడల్పు ఉంది కాబట్టి ఇరవై ఐదు అడుగుల వెడల్పు, యాభై ఐదు అడుగుల పొడవుతో రెండు ఇండ్లు కూడా కట్టచ్చండి. లేదా ముందర వైపు ఇటువైపు ఉత్తరం వైపున కాలువ వైపు ఉంది కదండి, మరి ఇటువైపు మనం రూములు కట్టుకొని వెనక వైపున రెండు ఇండ్లు కూడా కట్టుకోవచ్చండి తూర్పు ముఖానికి. లేదా మనము ఒక మినీ అపార్ట్మెంట్ అయినా కూడా ఇక్కడ కట్టచ్చండి, మంచి బాడుగలు వస్తాయి. తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ అండి, మంచి వాస్తుతో ఉందండి బిట్ అయితే గనక చాలా ఎక్సలెంట్గా ఉంది. ఊరికి అతి దగ్గరలో మోడంపల్లి, అటుపక్క ఎర్రగుంట్ల బైపాసు, సినీ హబ్కు దగ్గరలో, ఇటు మైదుకూరుకు దగ్గరలో, అటు ఆర్టీసీ బస్టాండ్కు కూడా దగ్గరలో ఉందండి ప్లాట్ అయితే. మరి ప్లాట్ రేట్ ఎంత అంటారా, మరి సెంటు రేట్ అయితే ఓనరు పద్దెనిమిది లక్షలు ఆశిస్తున్నారండి. మరి ఎక్కువ నెగోషియబుల్ ఉండదండి. మరి వచ్చి ప్లాట్ చూడండి, చూసిన తర్వాత మంచి రేటుకు నేను ఓనర్ గారితో మాట్లాడి డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోబెట్టి మీకు ప్లాట్ ఇప్పిస్తానండి. మరి ఇదే కాదండి, ఎక్కడైనా కూడా మీరు మా వీడియోలు చూస్తే మరి వేరే వారితో ఒకవేళ కొనుగోలు చేయాలనుకుంటే డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించుకోండి. ఒకవేళ మా ద్వారా కొనుగోలు చేస్తే మేము క్షుణ్ణంగా పరిశీలించి ఇప్పిస్తామండి. ZIARY PROPERTIES.